హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఈ రోజు చూపించే డిజైన్ అయితే ఒక మంచి పాపులర్ డిజైన్ అనమాట. ఎప్పటి నుంచో అయితే రన్నింగ్లో అయితే ఉంది. ఈరోజు కొత్తగా వచ్చిన డిజైన్ అయితే కాదు, బట్ ఈరోజు మనం కొత్తగా నిండుగా కనిపించేలాగా వేస్తున్నాం. ఎట్లా ఏంటి అనేది వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక్కసారి వేశారు అని అంటే నెక్స్ట్ టైం కస్టమర్కి మళ్ళీ మళ్ళీ చూపించే డిజైన్ తక్కువ కాస్ట్లో అయిపోతుంది, హెవీగా కనిపిస్తుంది, కస్టమర్కి కూడా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, మనం వేసేటప్పుడు కూడా తొందరగా అయిపోతుంది. డిజైన్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ ఏంటంటే ఎప్పుడు ఒకేసారి వేస్తే ఏంటంటే మనకి బోర్ కొట్టేసింది కదా. సో ఈసారి కొంచెం కొత్తగా అయితే ట్రై చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ కుందన్స్ ఏ విధంగా పెడితే బాగుంటుంది, ఫినిషింగ్ ఎట్లా ఇస్తే బాగుంటుంది, చాలామంది డౌట్స్ అయితే ఇంకా ఇంకా అడుగుతూ ఉన్నారు. మోస్ట్లీ మీ డౌట్స్ అన్నీ కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు నేను చూపించబోయే ఈ డిజైన్ అయితే అసలు చాలా ట్రెండీ అండి. చాలా రోజుల నుంచి ట్రెండీగా ఉంది. అయితే చాలా వరకు అయితే అందరూ కూడా వేస్తూనే ఉన్నారు. ఎక్కువ వైట్ మీద అయితే వేశారు. నాకైతే ఇప్పటికి ఒక ఇది సెకండ్ ఆర్డర్ అనమాట. ఇంతకుముందు వేసిన దానికంటే ఇది డిఫరెంట్గా అయితే అనిపించింది. అందుకని మీతో ఒకసారి మళ్ళీ చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. యాష్ కలర్ అండి, ఇది బ్లాక్ అయితే కాదు. దాని మీద వచ్చేసి టమాటో పింక్ కొంచెం కనిపించేలాగా వేసి మిగతా మల్టీ కలర్స్ వేసేయమన్నారనమాట క్లయింట్ అయితే. సో వాళ్ళకి ఎట్లా కావాలి అనేది చూసి దాంట్లో కలర్ కాంబినేషన్స్ ఎలా బాగుంటాయి అనేది చెక్ చేస్తాం. సో ముందుగా ఫ్లవర్స్లో చూసినట్లయితే ఈ ఫ్లవర్లో 4 కలర్స్ అనేది మనం యూస్ చేయడం అయితే జరిగింది. అండ్ కొమ్మలు వచ్చేసి కనకాంబరం కలర్ అండ్ అదేవిధంగా గోల్డ్ కలర్ యూస్ చేసాము. అండ్ ఫ్లవర్లో వచ్చేసి green colour and tomato pink colour అయితే మనం యూస్ చేయడం అయితే జరిగింది. And white, green, tomato pink and gold colour కాంబినేషన్తో డిజైన్ అయితే కంప్లీట్ చేసాం. ఒకసారి ఈ డిజైన్ చూసినట్లయితే డిజైన్ ఓవరాల్ ఫినిషింగ్ కూడా ఒక థిక్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఒక సైడ్ పైనుంచి ఏలాడుతున్నట్టుగా ఒక బంచ్ లాగా ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా డిజైన్ అయితే మీరు ఇలా చూడొచ్చు. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి 3 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇవి వచ్చేసి డిజైన్ మొత్తానికి కలిపి బుటీస్ లాగా వచ్చాయన్నమాట. క్లాస్గా అనిపించింది నాకు ఇది కూడా, ఒక ఫ్లవర్ ఒక కలర్ రావటము దీని మీద. అండ్ ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎక్కడ కూడా డిజైన్ని డిస్టర్బ్ చేసి నేను కుందనైతే అంటీ లేదండి. డిజైన్ని డిజైన్ లాగే చూపిస్తున్నాను. సైడ్ మధ్యలో వచ్చేసి ప్లెయిన్ ప్లేస్లోనే నేను కుందన్స్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనం వేసిన వర్క్ ఎలివేట్ అవ్వాలి, కుందన్స్ ఎలివేట్ అవ్వాలి. సో ఇట్లా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్కి క్లాస్గా అనిపించింది అనమాట. డిజైన్ మీద పువ్వు చుట్టూ పువ్వు మొత్తం ఒక్కొక్క కలర్ మీద ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇట్లా ఒకటి అలా పెట్టేసేస్తే ఏంటంటే అందరు కస్టమర్స్ ఒప్పేసుకోరండి. సో కస్టమర్ని తగ్గట్టు మనం వర్క్ అనేది కూడా చేయాలి కదా. So total one side bunch అయితే ఇది. సో దీన్ని డ్రెస్కి కూడా కన్వర్ట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఒకవేళ అంటే అది మన రొటేట్ చేసుకునే దాన్ని బట్టి కన్వర్ట్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో బ్యాక్ నెక్ అయితే ఇదనమాట. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. హ్యాండ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నిజంగా ఇంతకుముందు వేసిన దానికంటే కూడా నాకు హ్యాండ్ అయితే బాగా నచ్చింది అనమాట.
బ్యాక్ నెక్లో ఎలాగైతే మనకి 3 ఫ్లవర్స్ వచ్చాయో ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అదే విధంగా 3 ఫ్లవర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రంట్ నెక్ ఇంకా హెవీ కనిపిస్తుంది కదా, అదేంటో అంటే కొన్ని కొన్నిసార్లు బ్యాక్ నెక్ అయితే హెవీ ఉంటుంది కానీ ఫ్రంట్ నెక్ సింపుల్గా ఉంటాయి కొన్ని డిజైన్స్ అన్నిటికీ కాను. బట్ దీనికి ఏంటి అంటే ఫ్రంట్ నెక్ కూడా అబ్బా బీభత్సంగా ఉందన్నమాట. అంటే హెవీగా ఉంది, ఫ్రంట్ నెక్ కూడా హెవీగా అయితే ఇచ్చేసేసారు. అండ్ ఒకవేళ ఇంకొకటి స్పెషల్ సజెషన్ అండి, లావుగా ఉండే వాళ్ళకి సన్నగా ఉండే వాళ్ళకి సేమ్ ఇంతే వర్క్ అయితే ఇది అయితే ఇంతకంటే తగ్గించడానికి అయితే బాగోదన్నమాట. ఎందుకంటే బ్యాక్ ఇంత ఫ్లవర్స్ వేసేసి ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి తగ్గించామనుకోండి డిజైన్ అందం అయితే పోతుంది. నేను మీకు ఇచ్చే సజెషన్ ఒకటే, చాలామంది కూడా డిజైన్ కట్ అయిపోయిద్ది అని వాళ్ళకి 2 ఇంచెస్ షోల్డర్, ఇంత షోల్డర్ కావాలనుకోండి, వాళ్ళు వచ్చేసి దీని ఒక్క దానికోసం 3 ఇంచెస్ షోల్డర్ అలా పెట్టేసుకుంటున్నారు. దయచేసి ప్లీజ్ అలా పెట్టుకోకండి. డిజైన్ కట్ అయినా పర్లేదు, డిజైన్ కట్ అయినా కానీ స్టిచ్చింగ్ చేసుకోవడం పర్ఫెక్ట్గా అయితే చేసుకోండి ఇక్కడైతే, ఓకేనా. లేదు మీకు లెంత్ ఎక్కువ వచ్చింది అనుకోండి ఇక్కడ కట్ చేసేసుకోండి. వెడల్పు తగ్గించుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మీకు ఇక్కడ ఇంత ఆప్షన్ ఉండగా చాలామంది ఇంకా ఎందుకో తెలియదు, అమ్మ ఇంత ఉంది కదా ఎందుకు వేస్ట్ చేయాలని ఇది మొత్తం పెట్టేసుకుంటున్నారు. దయచేసి ప్లీజ్ మీకు ఎంత అవసరమో అంతే పెట్టుకోండి. మేము ఎక్కువ ఎందుకు వేస్తాము అని అంటే ఒకవేళ ఎక్కువైనా కట్ చేసుకుంటారు, తక్కువ అయితే కట్ చేసుకోవడానికి కుదరదు అనేది ఒక ఆప్షన్, ఒక పాయింట్ అయితే. సెకండ్ పాయింట్ వచ్చేసి మగ్గం వర్క్స్లో మధ్యలో జాయింట్ దగ్గర అయితే వర్క్ అయితే కనిపించట్లేదు కదా, సో ఇలా కంప్యూటర్ వర్క్లో అలా ఉండకూడదు, జాయింట్ దగ్గర కూడా వర్క్ అయితే ఉండాలి అని చెప్పేసి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే వేస్తాం ఎవరికైనా కానీ. సో ఇదైతే మెయిన్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మీకు చెప్పాలనుకుంటే చాలా రోజుల నుంచి. అండ్ హ్యాండ్స్ అయితే ఇదిగోండి, ఎప్పుడు కూడా నార్మల్గా లైన్ వేస్తాం కదా, ఈసారి డిఫరెంట్గా కట్ వర్క్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇంకొక విషయం, ఇది వచ్చేసి మీకు ఇట్లా ఉంది కదా, ఇది సేమ్ ఆల్ ఓవర్ కావాలి అన్న మన దగ్గర డిజైన్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఆల్ ఓవర్ కావాలి అన్న మనం చేసిస్తాము. ఏ కలర్ కావాలి, ఏ కలర్ కాంబినేషన్ కావాలో చెప్తే దాని మీద వర్క్ అయితే చేస్తామన్నమాట. సో ఇది దేనికైనా యూస్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్కి యూస్ చేసుకోవచ్చు, ఒకవేళ కిడ్స్కి కావాలి అనుకోండి ఇంకా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు అనుకోండి డ్రెస్సెస్కి ఇదంతా యూస్ చేయకుండా ఏం చేస్తామంటే ఇక్కడ వరకు స్కిప్ చేసేసి ఓన్లీ ఈ ఫ్లవర్ దగ్గర నుంచి వన్ సైడ్ అట్లా పైన ఒకటి చేసి వేసేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. అంటే మనం ఎట్లా చేస్తాము అనేది మన ఒపీనియన్. అండ్ హ్యాండ్ చూసినట్లయితే ఏంటి ఈ హ్యాండ్లో తేడా, ఇంతకుముందు హ్యాండ్కి ఈ హ్యాండ్కి అనుకోవచ్చు. ఇంతకుముందు హ్యాండ్లో ఓన్లీ ఈ కొమ్మలాగా ఈ కొమ్మలాగా మాత్రమే కనిపించాయి, డిజైన్ అయితే ఇంత నిండుగా అయితే కనిపించలేదండి. అండ్ ఎగ్జాక్ట్లీ డిజైన్ నెంబర్స్ కూడా మెన్షన్ చేస్తాను. 3913 హ్యాండ్ వేరు, ఈ హ్యాండ్ వేరు. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్లో ఉండే హ్యాండ్ వేసాను, అది వచ్చేసి 3913లో నెక్ వేసాను. పూర్తిగా వీడియో చూసిన వాళ్ళకి నెంబర్స్ డీటెయిల్స్ అయితే అర్థమవుతుందండి. సో సగం చూసేసి మళ్ళీ దాంట్లో ఇది లేదు అని అయితే చెప్పొద్దు. సో ఇక్కడ చూసారు కదా కట్ వర్క్, నాకు నిజంగా ఇది చాలా బాగా నచ్చింది. ఏ డిజైన్కైనా కట్ వర్క్ ఉంటే ఆ ట్రెండే వేరు కదండి. So total all over hand లాగా ఉంటుంది. అండ్ ఎక్కువ స్టిచెస్ కూడా లేవు, 56,000 స్టిచెస్ వరకే ఉన్నాయి అన్నమాట. కొంచెం తొందరగానే అయిపోతుంది. అమ్మో ఆల్ ఓవర్ హ్యాండ్ కదా ఎక్కువ టైం పట్టిద్దేమో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు, చాలా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట డిజైన్ అయితే. సో చూసారు కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉంది, ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మరొక మంచి డిజైన్తో అయితే మళ్ళీ కలుసుకుందాం. అండ్ చాలా మంది ఫొటోస్ అడుగుతున్నారు, ఫొటోస్ అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను మెన్షన్ చేస్తాను. వీడియో ఎండింగ్లో అయితే ఫొటోస్ ఉంటుంది అండ్ మధ్యలో కూడా ఫొటోస్ అయితే యాడ్ అవుతాయి. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో ఫైనల్గా ఇదనమాట మన డిజైన్ అయితే. సో చూసారు కదా, నాకు ఎంత టైం పట్టింది అని కూడా చాలామంది అడుగుతున్నారు. నాకు టైం వచ్చేసి నిన్న మార్నింగ్ పెడితే నిన్న ఆఫ్టర్నూన్ కల్లా 2 హ్యాండ్స్ అయితే అయిపోయాయి. నిన్న ఈవినింగ్ టైంకి బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది అనమాట. అంటే పెద్ద ఎక్కువ టైము. అండ్ నేను ఏంటంటే అస్సలు ఆపకుండా అయితే వర్క్ అయితే చేయనండి. నేను మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటున్నాను ఈ మధ్య. ఆల్రెడీ మీకు వీడియోస్లో అయితే వ్లాగ్స్లో అయితే చెప్తున్నాను కదా. సో ఫైనల్గా డిజైన్ అయితే ఇది. ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ ఏంటి రఫ్ క్లాత్ అనుకోకండి, ఇది జస్ట్ ఎక్స్ట్రా జాయింట్ అనమాట. ఇది పనికిరాని క్లాత్, ఇది కూడా తీసుకెళ్ళి కస్టమర్కి ఇయ్యను. ఇది వచ్చేసి పనికిరాని క్లాత్, కస్టమర్కి ఎటువంటి క్లాత్ డ్యామేజ్ కూడా కనిపించకూడదు. అండ్ ఈ హాఫ్ పట్టు క్లాత్ కాకుండా నేనైతే ఎక్స్ట్రా జాయింట్స్ కూడా చేస్తానన్నమాట. ఇవి నేను ఉంచేసుకుంటాను, ఈ ముక్క పనికిరాని ముక్క. ఈ శారీ బ్లౌజ్ వరకు కస్టమర్కి ఇచ్చి పంపిస్తాను. ఇది మన వ్లాగ్ అయితే ఫైనల్లీ. సో చూస్తారు కదా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.
హాయ్ అండి, ఇప్పటికే అయితే ఆల్రెడీ మనకి గివ్ అవే జరుగుతూ ఉంది కదా ఆఫర్ డిజైన్స్. దాని తాలూకు అయితే ఇప్పటికే చాలామంది ఆర్డర్ ఐడీస్ అయితే మెసేజ్ చేస్తున్నారు. జయ మేడం అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నారు. సో త్వరలో అయితే రాబోతుంది కదా, ఇంకెవరైనా యూస్ చేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం యూస్ చేసుకోండి. 18th అయితే అయిపోతుంది మనకి. 18th evening కానీ 19th morning కానీ ఈ లక్కీ డ్రా అనేది తీయడం అయితే జరుగుతుంది. ఈ గివ్ అవే ఎవరికి వస్తుంది ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అప్డేట్ కూడా 19th ఇస్తాను. ఇప్పటివరకు ఎంతమంది కొనుక్కున్నారు అనేది అందరూ వాట్సాప్ మెసేజెస్ అయితే చేస్తున్నారు కదా. అండ్ ఈ కింద కామెంట్ సెక్షన్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారా అనేది కామెంట్ సెక్షన్లో ప్లీజ్ మెసేజ్ చేయండి. అండ్ ఏంటి అంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది ఎంతమంది కొత్తగా వస్తున్నారు, ఎంతమంది అయితే మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తున్నారు అనేది. సో చూసారు కదా, ఇది మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.